మొదటి రాజుల గ్రంథము పదిహేడో అధ్యాయంకి వెళ్ళండి ఒకసారి. పదిహేడో అధ్యాయం ఆరో వచనం చదువుమా.
అక్కడ కాకోలములు ఉదయమందు రొట్టెను
అక్కడ కాకోలములు ఉదయమందు రొట్టెను మాంసమును
మాంసమును అస్తయం అస్తమయమందు రొట్టెను మాంసమును అతని యొద్దకు తీసుకొని వచ్చుచుండెను.
ఆ
అతడు వాగునీరు త్రాగుచూ వచ్చెను.
చూసారా, అతడు వా అతడికి ఆహారం పెడతానికి దేవుడు ఎవరిని వాడుకున్నాడు? కాకులను వాడుకుంటున్నాడు. ఏ ఇదే దేవుడు ఇజ్రాయేలు ప్రజలు, ఎవరు ఇజ్రాయేలు ప్రజలు? అవిధేయులైన వారు, తిరుగుబాటు చేస్తున్న వారికి ఆహారం పెట్టడం కోసమేమో ఆకాశంను తెరిచి మన్నాను కురిపించాడు కదా, బండ నుంచి నీళ్లును రప్పించాడు కదా. మరి అదే దేవుడు ఒక విధేయుడైన దేవుని కోసము రోషము కలిగిన ఒక వ్యక్తిని పోషించడానికి మాత్రం కాకిని వాడుకుంటున్నాడు. అదే మనం కనుక ఏలియా స్థానంలో ఉంటే వాళ్ళకేమో అట్లా. మా నేను చెప్తున్నానమ్మా, ఎప్పుడు ఇంకొకళ్ళని చూసి కంపేర్ చేసుకోమాకండి, ఇంకొకళ్ళని చూసి పోల్చుకోమాకండి. ప్రతి వాని జీవితంలో దేవుడు ఒకే రకంగా కదలడు. నేను అనేక పర్యాలు మీకు చెప్పాను. షడ్రక్ మేషక్ అబేద్నెగోలనేమో దేవుడు అగ్నిలోనే ఉండమన్నాడు, లోతును మాత్రం ఏమన్నాడు దేవుడు? పారిపోండి అని చెప్పన్నాడు. దానియేలుకి ఏం చెప్పాడు? సింహాల గుహల్లోనే ఉండమన్నాడు, సింహాలను నిన్ను పట్టుకొని చంపకుండా నేను కాపాడుతాన్నాడు. కానీ సంసోనికి ఏమిచ్చాడంటే సింహాన్ని చీల్చే బలం ఇచ్చాడు. ఒకరి జీవితాలను పోల్చుకుని మన జీవితంలో కూడా దేవుడు అలాగే కదలాలి అని అనుకోవటం పిచ్చితనము, మూర్ఖత్వము, అది అపవాది యొక్క నడిపింపు అంట. నేనైతే చాలా స్పష్టంగా చెప్తున్నామ్మా, ఇమాన్యుయల్ పృథ్వీరాజ్ జీవితంలో కదిలినట్టుగా దేవుడు శ్రావణి జీవితంలో కదలడు, శ్రావణి జీవితంలో కదిలినట్టుగా దేవుడు ప్రమిలాంటి జీవితంలో కదలడు, ప్రమిలాంటి జీవితంలో కదిలినట్టుగా దేవుడు సంతోష్ జీవితంలో కదలడు. కానీ ప్రజలకు ఏమైందంటే ఇప్పుడు పోల్చుకోవటం అనేది మనకు అలవాటైపోయింది. ఆ రోజున దేవుని కోసం రోషంగా నిలబడ్డాడు ఏలియా. లక్షలాది మంది ప్రజలు బయలును ఆరాధిస్తున్న దినాలు తెలుసావి. బయలు ఆరాధన లీగల్ అయిపోయింది. యేసుక్రీస్తుని లేదా యెహోవాను ఆరాధించడం అనేది ఇల్లీగల్ అయిపోయిన దినాలు ఆ దినాలు. ఇప్పుడు ఉన్న దినాల కంటే గడ్డు దినాలు. ఓపెన్గా బయలును ఆరాధిస్తున్నారు ప్రజలందరూ, రాజులు సహితం అందరూ ఓపెన్గా ఆరాధిస్తున్న టైం అది. అటువంటి టైంలో ఒకే ఒక్క వ్యక్తి, దేశమంతటిలో ఒక్క వ్యక్తి నిలబడ్డాడు, ప్రభు కోసం నిలబడ్డాడు. అటువంటి వ్యక్తిని దేవుడు ట్రీట్ చేసిన విధానం ఏంటయ్యా అంటే, ఒక అపవిత్రమైన పక్షి ద్వారా ఆహారమును పెడుతున్నాడు. ఏ ఆ మాత్రం పెట్టకపోతే ఏమైందంట? మనమైతే ఇట్లానే మాట్లాడేవాళ్ళం. దేవుని కోసం ఇంత చేస్తే, దేవుని కోసం ప్రాణాలను కూడా లెక్కించకుండా ఈ రీతిగా నిలబడితే, కాకి అనేది అపవిత్రమైన జంతువు అని ఆయనకే తెలుసుగా, ఈ కాకి ఎంగిలి ద్వారా నాకు ఆహారం పెట్టాలా ప్రభు, ఇదా నన్ను ప్రభు ట్రీట్ చేసే విధానం అని చెప్పేసి ప్రభు మీద సనుక్కుంటా ఉంటాం. అదే నేను చెప్తున్నానమ్మా, తప్పు తప్పు, అది చాలా తప్పు. అది ప్రభువు కాకి ద్వారా పంపిస్తే ఏంటి, కుక్క ఎంగిలి పెడితే ఏంటి, నీకు పెట్టాడే లేదా, దానిని బట్టి ప్రభువును స్తుతించాల్సిందే నువ్వు. కొంచెం బిగ్గరగా చెప్పాలి, హల్లెలూయా. మనం కింద పడిందే తీయం మనం, అంటే జనరల్గా మాట్లాడుకుందాం, కింద పడిన ఆహారం మనం తింటామా? తినం, తీసి పక్కన పెట్టేస్తాం. పొరపాటున మన ఇంట్లో పెంచుకుంటున్న కుక్కే అది జస్ట్ వాసన చూసి నాకింద అనుకుందాం, తింటామా? కుక్క ఎంగిలి తినాం. బట్ ఇమాజిన్, కాకి అపవిత్రమైందని చెప్పేసి నమ్మే ఏలియా, ఎందుకంటే అతనికి అతని గ్రంథంలోనే ఉంది అపవిత్రమైన పక్షి అని. అలాంటి అపవిత్రమైన పక్షులు అతని దగ్గరికి వస్తున్నాయి అంటేనే దూరంగా ఉంటాడు. ఇప్పుడు ఈ అపవిత్రమైన పక్షులు తన చుట్టూ చేరి తనకు రొట్టెలు తీసుకుని వస్తున్నాయి, దాని ఎంగిలి తినాలంటే ఇంకెట్లా ఉంటుంది? ఇమాజిన్ ఏలియా పరిస్థితి. But he never questioned God. దేవుణ్ణి ఏ రోజు ప్రశ్నించలేదు. Instead he thanked God. పైపెచ్చు అతను ఉన్న పరిస్థితిలో దేవుడు అనుగ్రహించిన ఆ చిన్నపాటి దీవెన బట్టి ప్రభుకి కృతజ్ఞత చెప్తూ సబ్మిట్ అయి ఉన్నాడు. That is what God will see in our lives. మన జీవితాల్లో దేవుడు చూచేది అదే. అసలు నేను నేను ఏలియాని చదువుతూ ఏలియా గురించి ధ్యానిస్తున్నప్పుడు నాకు అర్థం కాదమ్మా, అసలు ఒక బ్రహ్మాండమైన ప్రాఫిటిక్ సర్వీస్ అది. ఏంటిది? పదిహేడు అధ్యాయం మొట్టమొదటి వచ్చింది, చదవమ్మా.
అంతట గిలాదు కాపురస్తుల సంబంధియును తిష్బీయుడును అయిన ఏలియా ఆహాబునొద్దకు వచ్చి, ఎవని సన్నిధిని నేను నిలువబడి ఉన్నానో ఇజ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవముతోడు నా మాట ప్రకారము కాక ఈ సంవత్సరములలో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించెను.
చూసారా ఏం జరుగుతుందంటే ఒక ప్రాఫెటిక్ సర్వీస్ జరుగుతుంది. ఎక్కడ జరుగుతుంది? కింగ్స్ ప్యాలెస్, రాజుల యొక్క గృహంలో ఇతడు బోధిస్తుంది ఎవడికి? రాజుకు బోధిస్తున్నాడు. ఒక బ్రహ్మాండమైన ఒక ప్రాఫెటిక్ సర్వీస్ అయ్యింది మొట్టమొదటి వచనంలో. రెండో వచనంలో ప్రభు ఏమంటున్నాడు చదవమ్మ, మూడో వచనము. పిమ్మట యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమయ్యి,
పిమ్మట యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై, నీవు ఇచ్చట నుండి తూర్పు వైపునకు పోయి యొర్దానునకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర దాగి ఉండుము.
after a prophetic service, after a massive ministry, ఒక బ్రహ్మాండమైన పరిచర్య తర్వాత, రాజుల ఎదుట నిలబడి ప్రసంగించిన తర్వాత ఏలియాతో ప్రభు అంటున్న మాట ఏమిటంటే, నువ్వు పరిచర్య ఆపేసి అన్నాడు. షటప్ your ministry అన్నాడు. నేను ఇప్పుడు ఒక చోట మీటింగ్కి వెళ్ళి మనం మాట్లాడాము, నెక్స్ట్ టైం ఎక్స్పెక్ట్ చేస్తాం మనం ఇంకొక పెద్ద మీటింగ్లో మాట్లాడాలనుకుంటాం. బహుశా ఏలియా కూడా అనుకుని ఉంటాడు, అస్సలు దేవుడి కోసం ఇట్లా నిలబడ్డానంటే ఇంక అసలు చూడు నెక్స్ట్ ఇంకొక దేశం దగ్గర తీసుకుని వెళ్తాడని చెప్పేసి. బట్ దేవుడు అతని జీవితంలో కదులుతుంది చూడండి. ఏమంటున్నాడంటే, నీవు ఇచ్చట నుండి తూర్పు వైపునకు పోయి యొర్దానునకు ఎదురుగా ఉన్న కెరీతు వాగు దగ్గర దాగి ఉండుము.
యొర్దానుకు ఎదురుగా ఉన్న కెరీతు వాగు దగ్గర దాగి ఉండుము.
ఏం చేయాలి దాగుని? చదువు మా తర్వాత.
ఆ వాగునీరు నీవు త్రాగుదువు,
ఆ వాగునీరు నువ్వు తాగుతావు,
అచ్చటికి నీకు ఆహారం తెచ్చినట్లు నేను కాకోలములకు ఆజ్ఞాపించితినని అతనికి తెలియజేయగా.
అచ్చట నీకు ఆహారం తెచ్చుటకు
కాకోలములకు ఆజ్ఞాపించి తిని
కాకోలం నాకు ఆజ్ఞాపించుతునే అని అతనికి తెలియజేయగా.
తెలియజేయగా
Where is ministry? ఇతను ఎవరు? ప్రవక్త. ఇతని పని ఏంటి? ప్రసంగించాలి, ప్రవచించాలి, ప్రార్థించాలి, ప్రజల మధ్య ఉండాలి. కానీ ఇతను ఏమంటున్నాడు దేవుడు? బాబు పక్కెళ్ళయ్యా అన్నాడు. అని దేవుడు నాతో మాట్లాడిన మాట ఏంటంటే, sometimes God's not using is God's doing. కొన్ని కొన్నిసార్లు ప్రభు వాడుకోకపోవటం అనేది ప్రభు కార్యము చేయటము. మీకు మరలా చెప్తున్నాను, God's not using is God's doing. దేవుడు వాడుకోకపోవటం అనేది దేవుడు కార్యము చేయటము. దేవుడు ఏం చేశాడంటే వాడుకోవటం ఆపేశాడు ఏలీయాని. నువ్వు దాక్కో అక్కడ అన్నాడు. నువ్వు అక్కడ దాక్కో, ఏ ప్రజలకు నువ్వు పరిచర్య చేయాలనుకుంటున్నావు అసలు ఆ ప్రజల దగ్గర నువ్వు కనపడతానికి వీల్లేదు, నువ్వు దాక్కో. ఎవరితో ఉండాలి? కాకోలములు పంపిస్తా అంటున్నాడు. అసలు ఆ మాట చూడండి, ఆ వాగునీరు నువ్వు త్రాగేదవు, అచ్చటికి నీకు ఆహారం తెచ్చుటకు నేను కాకోలములకు, అంటే ఎన్ని కాకులను పంపిస్తారో మనకి తెలియదు, కాకోలములకు ఆజ్ఞాపించి తిని అని తెలియజేయగా
కాకోలములకు ఆజ్ఞాపి అతడు పోయి యెహోవా సెలవు చొప్పున యొర్దానునకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర నివాసము చేసెను. అక్కడ కాకోలములు ఉదయమందు రొట్టెను మాంసము.
అక్కడ కాకోలములు ప్రతి ఉదయం ప్రతి రాత్రి వస్తున్నాయి. రాజుల దగ్గర నిలబడి ప్రసంగించిన ఆయన ఇప్పుడు ఎక్కడున్నాడు? కాకుల మధ్య ఉన్నాడు. ఏంటవి? హేయమైన జంతువులు. ఇంకా చెప్పాలంటే ఎంత హేయం పెంచుతారంటే, ఇప్పుడు మనము ఒక పందుల మధ్య ఉంటే ఉంటుంది చూస్తాం, అంతకంటే దయనీయంగా ఉంటుంది. ఎందుకంటే ఇతను సామాన్యమైన వ్యక్తి కాదమ్మా, ఇతడు ఒక ప్రవక్త, ప్రవక్తగా పిలువబడినవాడు, ఒక సామాన్యమైన ప్రజ కాదు, ఒక ప్రవక్తగా పిలువబడినవాడు, రాజుల దగ్గర నిలబడి ప్రసంగం చేసిన వ్యక్తి. అటువంటి వ్యక్తిని దేవుడు తీసుకుని వెళ్ళిపోయి ఒక కొండ గుహలో పెట్టాడు. అక్కడ నీళ్లు తాగమంటున్నాడు, కాకుల మధ్య నువ్వు నివసించాలంటున్నాడు. And this is what I'm telling you, God's not using is God's doing. దేవుడు వాడుకోకపోవటం అనేది దేవుడు కార్యము చేయటమే. అండ్ దేవుడు నాతో మరలా మాట్లాడుతున్నాడు. ఎందుకు నేను అడిగాను ప్రభు, ప్రభు ఎందుకు ఏలియా చేత పరిచర్య ఎందుకు ఆపించేసేసావు? అటువంటి ఒక రికార్డ్ బ్రేకింగ్ ఓపెనింగ్ తర్వాత ఎందుకు పరిచర్య చేయటం ఆపించేసావంటే, దేవుడు నాతో మాట్లాడిన మాట ఏంటంటే, ఏలియా పరిచర్య కంటే ఏలియా ప్రాణం గొప్పది నాకు అన్నాడు. అంటూ అని ప్రభు నాతో మాట్లాడిన మాట ఏమిటంటే, పరిచర్య కొరకు నేను ఎవరినైనా ఎన్నుకుంటాను, నువ్వు కాకపోతే ఇంక వంద మంది వస్తారు. But I care more about your life. నీ జీవితం అంటే నాకు అపారమైన విలువైనది అంటున్నాడు ప్రభు. సంగమ నేను చెప్తున్నానమ్మా, మనము మినిస్ట్రీ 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 అనుకుంటాం. నేను పోయిన పోయిన శుక్రవారం మాట్లాడాల్సిన మాటలు ఇవన్నీ మళ్ళీ ఇప్పుడు మాట్లాడతాను నేను. We are all discussing about ministry. మనమందరం పరిచర్య పరిచర్య వెనకబడుతున్నాము, స్టాఫ్ మీటింగ్లు పెట్టేసుకున్నాం. బట్ దేవుడు నాతో మాట్లాడిన మాట చూడండి, our life is more precious than our ministry. మన జీవితము మన పరిచర్య కంటే విలువైనది. ఏలియా గనక ప్రజలకు కనపడతా ఉన్నాడు అనుకున్నా ఏమవుతుంది? ఈ సమాచారం తీసుకుని వెళ్ళిపోయి ఆహాబుకు చెబుతాడు, ఆ ఏలియా పలానా చోట ఉన్నాడని చెప్పేసి. ఆహాబు జెజబేలు వెంటనే ఏలియాని చంపివేసేస్తారు. అసలు ఏలియా పరిస్థితి చూడండి అమ్మా, కాకుల చేత ఆహారం పెట్టాడు. ఎక్కడ అవిధేయత చూపించాడు చెప్పండి? ఎక్కడ అవిధేయత చూపించాడు? దేవుని కోసం రోషంగా నిలబడిన ఒక వ్యక్తికి దేవుడు ఇస్తున్న ట్రీట్మెంట్ ఏంటంటే హేయమైన అపవిత్రమైన జంతువుల చేత ఆహారము ఇస్తున్నాడు, వాటి మధ్యలో నివాసం ఉండేటట్టుగా చేస్తున్నాడు. కానీ దేవుని మీద తిరుగుబాటు చేసి సనిగి గొణిగి మోషే మీద అహరోను మీద గందరగోళం చేసిన వాళ్ళకేమో ప్రతిరోజు మన్నా ఆకాశం నుంచి. అది ఎవరిది ఆహారము? దేవదూతలు తినే ఆహారం అన్నాడు. తిరుగుబాటు చేసిన ప్రజలకేమో దేవదూతలు తినే ఆహారము, తన కోసం నిలబడిన వ్యక్తికేమో కాకి ఎంగిలినిచ్చాడు దేవుడు. ఇది ఎక్కడ న్యాయం అంటే ప్రభుని అడగాలంట నేను. బట్ నీకు అదే ఇచ్చాడు దేవుడు, దానిని బట్టి ప్రభుని స్తుతించాలి కదా. ఎందుకంటే దేశమంతా ఏముంది? కరువు ఉన్నది. అక్కడితో అయిపోలేదమ్మా. అది అయిపోయిన తర్వాత అక్కడ ఏమైందంటే చదువున్నాం ఒకసారి పదిహేడో అధ్యాయము ఆ ఏడో వచనం చదువు, ఆరో వచనం. అక్కడ కాకోలములు
అక్కడ కాకోలములు ఉదయమందు రొట్టెను మాంసమును అస్తమ అస్తమయమందు రొట్టెను మాంసమును అతని యొద్దకు తీసుకుని వచ్చుచుండెను. అతడు వాగునీరు త్రాగుచూ వచ్చెను. కొంతకాలమైన తరువాత దేశంలో వర్షం లేక ఆ నీరు ఎండిపోయెను.
చూసారా, ప్రతిరోజు ఆ వాగునీరు తాగుతుంటే రోజు రోజుకు రోజు రోజుకు ఆ నీరు ఎండిపోతున్నది. ఆ నీరు ఏమైపోతుంది?
ఎండిపోతున్నది.
వా అంతటా యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, నీవు సీదోను పట్టణ సంబంధమైన సారెపతు అను ఊరికి పోయి అచ్చట ఉండుము, నిన్ను పోషించుటకు అచ్చటనున్న ఒక విధవరాలికి.
ఇలాగ సెలవిచ్చెను, నీవు సీదోను పట్టణ సంబంధమైన సారేపతు నిన్ను పోషించుటకు.
ఆఫ్టర్ లాక్డౌన్, మూడున్నర సంవత్సరాల లాక్డౌన్ తర్వాత దేవుడు ఇస్తున్న అనుమతి ఏంటంటే వెళ్ళి ఒక విధవరాలు కలవయ్యాను. అసలు నేను అనుకుంటాను అసలు మనోడు కృతజ్ఞత కూడికి అక్కడ పెట్టాడు అనుకుంటాను నేనైతే. ఎన్నాళ్ళు అయిందిరా మనిషిని చూసి అనుకున్నాను.
రాజు ఎదుట నిలబడి దేవుని కోసము మాట్లాడిన ఒక వ్యక్తిని కాకుల మధ్య పెట్టాడు for three and half years. And after that ఆ తర్వాత కూడా గొప్ప పరిచర్యగా చేయించింది. ఎక్కడికి వెళ్ళమంటున్నాడు?
విధవరాలు.
ఒక విధవరాలు. సరే, ఇతను అనుకొని ఉంటాడు దారిలో విధవరాలు అయి ఉండొచ్చేమో కానీ గొప్ప ఆమె అయి ఉంటుంది, ధనవంతురాలు అయి ఉంటుంది, అసలు మనకి వెళ్ళంగానే హైఫై వైఫై అన్నీ ఉంటాయి మనకి అనుకుని ఉంటాడు. బట్ ఆ దేశంకి వెళ్ళంగానే కంగు తిన్నాడు. ఏంటంటే ఆ విధవరాలు పొలలు ఏరుకుంటుంది. What kind of ministry, what kind of calling, what kind of life is leading. ఏం పరిచర్య, ఏం జీవితం, ఎట్ట బతుకుతున్నాడు చూడండి. మొట్టమొదటి విశ్వాసం ఎవరమ్మా ఏలియాకి? పొలాలు ఏరుకుంటున్నావా? ఏలియా కనుక ఒక చర్చి కట్టుంటే తర్వాత రోజుల్లో ఆమె పొలాలకు తెచ్చిచ్చేదేమో మొత్తం చర్చి కట్టుకోవడం కోసం. చదువమ్మా.
అందుకతడు లేచి సారేపతునకు పోయి పట్టణపు గవిని యొద్దకు రాగా ఒక విధవరాలు అచ్చట కట్టెలు ఏరుచుండుట చూచి ఆమెను పిలిచి, త్రాగుటకై పాత్రతో కొంచెం నీళ్లు నాకు తీసుకొని రమ్మని వేడుకొనెను. ఆమె నీళ్లు తేబోచుండగా అతడు ఆమెను మరలా పిలిచి, నాకు ఒక రొట్టె ముక్కను నీ చేతిలో తీసుకొని రమ్మని చెప్పెను. అందుకామె, నీ దేవుడైన యెహోవా జీవముతోడు తొట్టిలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెము నూనెయు నా యొద్దనున్నవే కానీ అప్పమొకటైనను లేదు. మేము చావకముందు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధము చేసుకున్న వలనని కొన్ని పుల్లలు ఏరుటకై వచ్చి తిన నేను.
అసలే విధవరాలు, దట్టు పొలాలు ఏరుకుంటుంది. ఏమో చెప్పిన మాట ఏంటంటే, అయ్యా రిచ్ కాదు మేము, పుచ్చిపోయాం. ఏంటంట? పుచ్చిపోయాను కాదు, అది చెప్పమాకండి.
తొట్టిలో పట్టెడు పిండియు, తొట్టెలో పట్టెడు పిండియు, బుడ్డిలో నూనె.
ఇంట్లో ఏముందంట? అంత పిండి, అంత నూనె. మళ్ళీ దీనికి ప్రభు వాక్యం ఏమనంటే, నేను నిన్ను పోషించుటకు ఒక విధవరాలకి ఆజ్ఞాపించాను. అక్కడైనా చికెన్ ఉంది, మాంసం వస్తుంది కాకి దగ్గర నుంచి. ఇక్కడ ఏంటంట? Only chapati, veg. First Sunday. నేను ఒకవేళ మన బ్యాచ్ ఎవరైనా ఏలియా ప్లేస్లో ఉంటే అసలు సీదా మళ్ళీ కావు కావు అని పిలుచుకుంటూ వెళ్తారు మనోళ్ళు, అమ్మా రండమ్మా. ఎందుకు అక్కడ ఉన్నది ఏంటి? తొట్టిలో పట్టెడి పిండి, బుడ్డిలో కొంచెం నూనె. అది ఆమె చేసుకొని చచ్చిపోదాం అనుకుంటున్నావా? ఈమె దగ్గర నడిపించాడు ఆయన.
గతం ఆలోచిస్తేనేమో ఆహాబు దగ్గర నిలబడ్డాడు. ఎవని సన్నిధి నేను నిలబడి ఉన్నాను తెలుసా? ఆ యెహోవా జీవముతోడు నా మాట ప్రకారం గాక ఈ సంవత్సరంలో మంచైనను వర్షమైనదు పడదని చెప్పిన వ్యక్తి. అటువంటి వ్యక్తిని తీసుకెళ్ళి దాక్కోమన్నాడు, ప్రజల నుంచి పారిపోమన్నాడు, కాకుల మధ్యలో పెట్టాడు, అపవిత్రమైన పక్షుల మధ్య పెట్టాడు. ఇప్పుడు అదే వ్యక్తిని మరలా తీసుకెళ్ళిపోయి ఒక సూసైడ్కి రెడీగా ఉన్న క్యాండిడేట్ దగ్గర పెడుతున్నాడు దేవుడు.
అప్పుడు ఏలియా ఆమెతో ఇట్లా నేను, భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్లు చేయము. అయితే అందులో నాకు ఒక చిన్న అప్పము మొదట చేసి నా యొద్దకు తీసుకుని రమ్ము, తరువాత నీకును నీ బిడ్డకును అప్పములు చేసుకొనుము. భూమి మీద యెహోవా వర్షము కురిపించు వరకు ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదని.
ఇదేంటి అసలు, ఇదేం బ్లెస్సింగ్ నాకు అర్థం కాదు. తొట్టిలో ఉన్న పిండి ఎంత ఉందో అంతే ఉంటుంది, తక్కువ కాదు. బుడ్డిలో ఎంత నూనె ఉందో అంతే ఉంటుంది, తక్కువ కాదు. ఏ తొట్టి నిండా పిండి వచ్చుగా, బుడ్డి నిండా నూనె వచ్చుగా? నా ప్రశ్న అది. మీకు అర్థమైందా?
ఎస్,
వచ్చింది ఎందుకు బ్రదర్ గారు? అద్భుతం చేయటానికి. ఏమంటున్నాడు? తొట్టిలో పిండి తక్కువ కాదమ్మా, నేను తింటున్నాను అయిపోద్ది అనుకో, మాకు తక్కువ కాదు, మళ్ళీ ఆ పిండి అట్లనే ఉంటుంది అంటున్నాడు.
తక్కువ కాదు.
నూనె గడ అయిపోదు, ఎంత ఉందో అంతే ఉంటుంది అంటున్నాడు. నా ప్రశ్న ఏమిటంటే, ఆరు రాతి బాణల నిండా దేవుడు ద్రాక్షరసము చేసిన వ్యక్తి, బండలో నుంచి మధురాతి జలములను తీసుకుని వచ్చిన దేవుడు, అరణ్యములో ఎడార్లలో సెలయేర్లు ప్రవహింప చేసిన దేవుడు, ఇటువంటి దేవుడు ఆకాశంలోంచి మన్నాను కురిపించిన దేవుడు ఏ గంప నిండా పిండి వచ్చు కదా, బుడ్డి నిండా నూనె ఇవ్వచ్చు కదా ఒకేసారి. ఎందుకు కొరత అలాగే కంటిన్యూ చేపిస్తున్నాడు దేవుడు? ఎందుకు తెలుసా? దేశమంతా కరువు ఉన్నదమ్మా, దేశమంతా కరువు ఉంది భయంకరంగా. అప్పటికే ఆ కరువు నాలుగు సంవత్సరాలు అయిందో ఐదు సంవత్సరాలు అయిందో, బట్ ఆ కరువు భయంకరంగా ఉన్నది. ఎక్కడ చూసినా మరణం ఉండిపోయింది ఆ దేశంలో. సడన్గా ఒక ఇంట్లో తొట్టి నిండా పిండి ఉంది, బుడ్డి నిండా నూనె ఉన్నది. ఆ ఇంట్లో విందు జరుగుతుందన్న విషయము కరువులో ఉన్న ప్రజలకు తెలిస్తే ఆ ఇంటి మీద దాడి చేస్తారా లేదా? Sometimes our low times are our protection. మన దీనస్థితి కొన్ని కొన్నిసార్లు మన భద్రత కొరకే. అర్థమవుతుందా మీకు ఆ మాట? మన దీనస్థితి కొన్ని కొన్నిసార్లు మన భద్రత కొ- మనకు తెలీదు, పొంచి ఉన్న ప్రమాదం ఏమిటో మనకు తెలీదు. అందుకే దో మన దైవజనుడు మన పక్కనే ఉన్న, దైవజనుడు మన గృహంలోనే ఉన్న, ఏలియా మనతో పాటు ఉన్న, తొట్టి నిండా పిండి రాలేదు, బుడ్డి నిండా నూనె రాలేదు.
ఎమ్మంటే సారెపతు విధవరాలు అనుకోవచ్చు, అయ్యా అసలు నువ్వేంటి, నీ ట్రాక్ రికార్డ్ ఏంటి, నేనేం ఎక్స్పెక్ట్ చేశానంటే అసలు ఇంట్లోకి రాగానే అసలు అన్ని షెల్ఫ్ల నిండా రొట్టెలు కనపడతా ఉంటే ఏమో అనుకున్నాను నేను. తీసిందే వస్తుంది, తీసిందే వస్తుంది, ఇది తీసుకుంటే ఇది చేసుకోవటమేనా? దేవుడు నాతో మాట్లాడాడమ్మా. కొన్ని కొన్నిసార్లు మన దీనస్థితి, ఏలియా జీవితంలో దేవుడు పెట్టిన దీనస్థితి కాకుల చేత ఆహారం పెట్టడం అనేది. కొన్ని కొన్నిసార్లు మన దీనస్థితి దేవుని కార్యము మన జీవితంలో జరగటానికి దేవుడు వాడుకుంటాడు. సారెపతు విధవరాలి జీవితంలో ఉన్న దీనస్థితి తన భద్రత కొరకు దేవుడు వాడుకుంటున్నాడు. ఈ ఉదయకాల సమయంలో సంఘంలో ఎవరెవరు దీనస్థితిలో ఉంటున్నారో నాకు తెలియదమ్మా, బట్ ఆ దీనస్థితిలో అయితే నీ జీవితంలో దేవుని కార్యమును నువ్వు చూడబోతున్నావు, లేదా దేవుడు నిన్ను భద్రపరుస్తున్నాడు అంట నేనైతే. The first word ఆమె చెప్పిన, అతడు ఆమెతో చెప్పిన మాట, భయపడవద్దు, పోయి నేను చెప్పినట్లు చేయన్నాడు. యెహోవా భూమి మీద, చదవమ్మా మాట చూడండి.
భూమి మీద యెహోవా వర్షము కురిపించు వరకు ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదని ఇజ్రాయేలీల దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడు అనెను. అంతటా ఆమె వెళ్ళి ఏలియా చెప్పిన మాట చొప్పున చేయగా అతడును ఆమెయు ఆమె ఇంటి వారును అనేక దినములు భోజనము చేయుచు వచ్చిరి. యెహోవా ఏలియా ద్వారా ఏలియా ద్వారా సెలవిచ్చిన ప్రకారము తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోలేదు.
చూసారా బా, దేవుడు రెండు విషయాలు ఈ ఈ పదిహేడో అధ్యాయంలో మనం తెలుసుకోవాల్సిన విషయాలు రెండు విషయాలు ఉంటాయి. మొట్టమొదటి, దేవుడు మన ప్రాణములను మన జీవితములకు అత్యంత ప్రాధాన్యత ఇస్తాడు. దానికోసము దేవుడు ఏ పరిస్థితిని వాడుకుంటాడు. ఏలియా యొక్క ప్రాణమును కాపాడుకోవటం కోసము దేవుడు కాకుల మధ్యలో అతను పెట్టాడు. ఇదిగో చావునకు సిద్ధమై ఆ రొట్టె తిని చనిపోవాలనుకుంటున్న ఆ విధవరాలు ఆమె కుమారుణ్ణి రక్షించటం కోసము, వారి ప్రాణములను కాపాడటం కోసం దేవుడు ఇదిగో వారి జీవితంలోనికి ఏలియాని పంపించడమా. నేను ఇది ఉదయకాల సమయంలో ఈ మాట నేను చెప్తున్నానమ్మా, దేవుడు మన ప్రాణములను కాపాడే దేవుడై ఉన్నాడంట. నేనైతే నీ తల వెంట్రుక నుంచి నీ నీ తలలోంచి వెంట్రుక రాలాలన్నా కూడా అది ప్రభువు సెలవు లేకుండా రాలదు అంట నేనైతే. దేశం మొత్తము కరువు ఉంటే దేవుని దృష్టి మాత్రం ఇద్దరి మీదే ఉంది. నెంబర్ వన్ ఏలియా, నెంబర్ టూ ఆ విధవరాలు. ఆ విధవరాలు ఎంత నీతిగా బ్రతికిందో చూడండి అమ్మా. ఏ తను ఉన్న పరిస్థితిలో, తను ఉన్న ఆ కరువులో తన కుటుంబం పోషించుకోవటం కోసం, తన వాళ్ళని పోషించుకోవటం కోసం తను తప్పు మార్గములలో వెళ్ళొచ్చు.
ఎందుకు? పైపెచ్చు భర్త లేడు, అడ్డు చెప్పేవాళ్ళు ఎవరు లేరు, ఎవరు విధవరాలేమే. సో భర్త లేడు, సో తనకి ఆంక్షలు పెట్టేవాళ్ళు కానీ అడ్డు పెట్టేవాళ్ళు ఎవరు లేరు. తను ఏ విధముగా ఒక పని చేస్తూ ఇంకోటి ఇంకోటి చేసి తన కుటుంబాన్ని పోషించుకోవచ్చు. బట్ ఆమె నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి ఉన్నది. ఏమంటుందంటే ఆ ఆ రొట్టె ఆ అప్పము తినేసి మేము చచ్చిపోదామని అనుకుంటున్నామని. అంటే చావటానికి సిద్ధమైంది కానీ పాపము చేయడానికి సిద్ధపడలేదు ఆమె. అర్థమవుతుంది మీకు ఆ మాట? ప్రభు అది చూచాడు ఆమెలో. అయ్యో నా బిడ్డల్ని ఎట్లా పోషించుకోవాలి, అయ్యో నా కుటుంబాన్ని ఎట్లా పోషించుకోవాలి అని చెప్పేసి ఆలోచించి, ఇదిగో ఇంకో ఇంకో తప్పులు చేయలేదు కానీ దేవుని వైపే దృష్టి పెట్టుకొని ఆ మూడు సంవత్సరాలు ఎదురు చూచింది. ఒకానొక దినమున ఆ తొట్టిలో ఉన్న పిండి అయిపోయి వస్తుంది, బుడ్డిలో ఉన్న నూనె అయిపోవచ్చింది, ఇంకా లాస్ట్ అదే ఉన్నది. ఆ ఉదయకాల సమయంలో ఆమె ఆ తొట్టి మూత ఓపెన్ చేయగానే ఆమెకు అర్థమై ఉంటుంది, ఇంక ఇదే చివరి అప్పం అయి ఉంటుంది, ఇంక ఇదే లాస్ట్ మీల్ అని చెప్పేసి ఆ బరువు ఎక్కిన హృదయంతో తను తన కుమారుడు చూసుకొని ఇంకా దీంతో మనం మరణించాల్సిందే అని ఫిక్స్ అయిపోయి ఇదిగో వెళ్ళి పొల్లలు ఏరుకుంటుంది కానీ వెళ్ళి పాపము చేయలేదు. ప్రభు ఆమె పరిశుద్ధతను చూచి ఎంత ఘనపరిచాడంటే, ఇదిగో కెరీతు వాగు దగ్గర ఉన్న ఒక దైవజనుడిని తన జీవితంలోకి ప్రవేశపెట్టాడు దేవుడు. మూడున్నర సంవత్సరాలు ఆ దైవజనుడు ఆ ఇంట్లో ఉన్నాడు. ఆ దైవజనుడు ఉన్నంత కాలము దేశమంతా కరువు ఉన్నప్పటికీ కూడా ఆమె ఇంట్లో మాత్రము, ఆమె వంటగదిలో మాత్రము ప్రతి దినము దేవుని అద్భుతము జరుగుతూనే ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. పక్కన వాళ్ళకి చెప్పు, నీ వంటగదిలో నీకు ఒక అద్భుతం దేవుడు సిద్ధపరిచాడని చెప్పండి పక్కన వాళ్ళకి. There is a miracle in your kitchen అని చెప్పి పక్కన వాళ్ళకి. దేవుడు బ్యాంకుల్లోనే అద్భుతాలు చేసే దేవుడు కాదమ్మా, వంటగదుల్లో కూడా అద్భుతం చేశాడు. చూసారు ఆమెకి, ఆ విధవరాలికి ఎక్కడ అద్భుతం చేశాడంటే వంటగదిలో, ఆమె తొట్టిలో, ఆమె బుడ్డిలో అద్భుతం దేవుడు చేసి పెట్టాడు. ఈ రోజున మరి ఇక్కడున్న వాళ్ళతో నేను మాట్లాడుతున్న మాట, నీ జీవితంలో ధనం అయిపోతుందో నాకు తెలీదు, నీ జీవితంలో ఏది అయిపోతుందో నాకు తెలీదు, ఎటువంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నావో నాకు తెలీదు. బట్ ఈ ఉదయకాల సమయంలో నువ్వు సరైన చోటికి వచ్చావు. You have come in the prophet's presence. నువ్వు ప్రవక్త యొక్క సన్నిధిలోకి వచ్చావు. ఖచ్చితంగా నీ అద్భుతం నువ్వు పొందుకొని వెళ్తావు అంట నేనైతే. హల్లెలూయా, హల్లెలూయా. ఆ రోజున ఏలియాని పోషించిన దేవుడు, సారేపతు విధవరాల జీవితంలో అద్భుతము చేసిన దేవుడు ఈ రోజుకి మన మధ్యలో ఉన్నాడు. కాబట్టి ఖచ్చితముగా నీ జీవితంలో ఎక్కడ అద్భుతము జరగాలో అక్కడ దేవుడు అద్భుతము జరిగిస్తాడు.
నమ్ముతున్నావా? అయితే ఒక మాట చెప్తున్నానమ్మా, అన్నిసార్లు మన దీనస్థితి మనకి శాపము, మనకు మనకి మనకి బాధాకరముగా ఉండవు. కొన్ని కొన్నిసార్లు దేవుడు దీనస్థితిని అనుమతించేది ఎందుకంటే, అయితే ఏలియాలాగా మన జీవితంలో ఏదో ఒక కార్యము చేయటానికి, మనలో ఒక మార్పు తీసుకొని రావటానికి అయితే ఏలియాలాగైనా వాడుకుంటాడు దేవుడు, లేదా ఈ విధవరాలను ఎట్లాగైతే కాపాడుతున్నాడో ఆ విధంగా కాపాడుతాడు. అన్నిసార్లు దీనస్థితి మనకి బాధను, అన్నిసార్లు దీనస్థితి మనకి వేదనను, అన్నిసార్లు దీనస్థితి మనకి ఒక ఒక విషాదకరమైన స్థితిని తీసుకుని రాదమ్మా. నేను చెప్తున్నానమ్మా, కొన్ని కొన్నిసార్లు దేవుడు అంటాడు కదా, బూడిదలో నుంచి పూదండను బయటకు తీసుకొచ్చినట్టుగా ఆ దీనస్థితిలో నుంచి దేవుని కార్యమును దేవుడు బయటకు తీసుకుని వస్తాడంట. నేనైతే ఎంత గొప్ప దేవుడు మనం కలిగి ఉన్నాం. అయితే ఈ విషయాన్ని గుర్తించకుండా మనం మనల్ని దేవుడు ఇంకా ఆశీర్వదించటం లేదు, ఇంకా అదే స్థితిలో ఉన్నాము, ఇంకా దీన స్థితిని అనుభవిస్తున్నాము, ఇంకా పేదరికము, లేమిని, కరువుని అనుభ అనుభవిస్తున్నామని చెప్పేసి దుఃఖపడుతున్న మీతో నేను మాట్లాడుతున్నాను. నీ జీవితంలో దేవుడు కార్యము చేయటానికి దాన్ని అనుమతించాడు, లేదా నిన్ను భద్రపరచడానికి దేవుడు దాన్ని అనుమతించాడు. కాబట్టి కృతజ్ఞత కలిగి దేవుని చిత్తానికి లోబడు అంట నేనైతే. ఏలియా ఎక్కడైనా ప్రశ్నించాడా, ఏమయ్యా నీ కోసం నేను నిలబడితే నాకు ఇచ్చే ప్రతిఫలం ఇదా? తిరుగుబాటు చేసిన ప్రజలకేమో ఆకాశంలోంచి మన్నాని ఇచ్చావు కదా, నీకోసం నిలబడిన నాకు ఏ నేను కొండ గుహలోనే ఉన్నాను కదా, ఆ కొండ పైన కొద్దిగా ఆకాశాన్ని తెరిచి నా వరకు మన్నాని ఇవ్వలేవా అని అడగలా, ప్రశ్నించలా, ఫ్రస్ట్రేట్ చేయలా. He submitted to the will of God. అతని యొక్క దీనస్థితిలో కూడా ప్రభు చిత్తానికి తల వంచాడు. కానీ ఈ రోజున సంఘం ఏమంటే వాళ్ళను వీళ్ళని చూసుకొని పోల్చుకుంటూ ఇదిగో ప్రభు మీద వైరాగ్యం కలుగుతున్నారు, ప్రభు మీద విశ్వాసాన్ని విడిచిపెట్టేస్తున్నాము, అవిశ్వాసంలోకి వెళ్ళిపోతున్నాము. అటువంటి అవిశ్వాసంలోకి వెళ్ళిపోతూ ఇతరులను పోల్చుకుంటూ కుంగిపోతున్న వ్యక్తులతోటి ఈ ఉదయకాల సమయంలో ప్రభు మాట్లాడుతున్న మాట ఏమిటంటే, నువ్వు చేస్తున్నది తప్పు, నీ ఉన్న స్థితిలోనే నా చిత్తానికి లోబడి ఉండు, నీ ఉన్న స్థితిలోనే కృతజ్ఞత వైఖరి కలిగి ఉండు, నీ ఉన్న స్థితిలోనే నన్ను గుర్తించు, నీ జీవితంలో నేను కార్యము చేస్తా అంటున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ప్రభు చిత్తానికి సమర్పించుకుందామా మరలా? ఒకవేళ అందరము అడప తడప మన దీనస్థితిని మనం అనుభవిస్తూనే ఉంటాము. అయితే దేవుని ప్రశ్నించామేమో, దేవుని మీద సనిగేమేమో, వేరే వాళ్ళని చూచుకొని మత్సరపడ్డామేమో, ఈర్ష్యపడ్డామేమో, అసూయపడ్డామేమో, ప్రభుని క్షమించమని అడుగుదామమ్మా. అలా కాకుండా ప్రభువును గుర్తించకుండా, ప్రభుకి కృతజ్ఞత చెల్లించకుండా ప్రభువుని వెనక పెట్టేసామేమో, అటువంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే వారు కూడా ప్రభు వైపు తిరిగి ఈ దినం క్షమాపణ చెప్పి తిరిగి ప్రభు చిత్తానికి మనల్ని మనం సమర్పించుకోవాలి. ఒక దైవ సేవకుడిగా నేను మీ అందరికీ చెప్తున్నాను, ఎక్కడ వారు అక్కడ తలలు వంచుకొని మనల్ని మనం దేవునికి తిరిగి సమర్పించుకుందాం ఈ ఉదయకాల సమయంలో.